మూసీ ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వ తీరుపై బీజేపీ ఎంపీ etela rajender మండిపడ్డారు. బీజేపీవి డ్రామాలంటున్న మంత్రి పొన్నంకు ఈటెల సవాల్ విసిరారు. మూసీ పరిసరాల్లో పర్యటిస్తే ఎవరివి డ్రామాలో తెలుస్తాయన్నారు. బీజేపీవి డ్రామాలైతే తాను రాజకీయాలు మానేస్తానని, మీవి డ్రామాలైతే రాజకీయాల నుంచి తప్పుకుంటారా అని ప్రశ్నించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల ధోరణి ఒకటేనన్నారు. లక్షలు పోసి కట్టుకున్న ఇల్లు కూలగొడతామంటే ఊరుకోమని హెచ్చరించారు. ఎన్ని బుల్డోజర్లు వచ్చినా అడ్డుకుని తీరుతామని etela rajender స్పష్టం చేశారు.
సర్వస్వాన్ని అమ్మి ఇక్కడ చిన్న షెడ్ వేసుకొని మిషన్ కుట్టుకొని తన కుటుంబాన్ని తన పిల్లల్ని పోషించుకునేటువంటి మహిళ, ఆమె పేరేందో నాకు తెలియదు, కానీ ఆమె ఏడుసుడు అంటే మామూలు ఏడుసు కాదు. అంటే ఒక ఆయన పెట్రోల్ పోసుకున్నాడు, ఒక ఆయన ఉరేసుకొని చచ్చిపోతా అంటుండు. ఇక్కడ ఈ ఈ బాధను భరించలేక ఈ బాధను భరించలేక లక్ష్మమ్మ, ఆమెకు హార్ట్ ప్రాబ్లం వస్తే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించింది కాలనీవాసులు. యాదిరెడ్డి అని చెప్పి ఇంకొక ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వస్తే వచ్చేసారు. వీళ్ళు అంటున్న మాట ఏంటంటే, సరే మీరు రాకముందు బిక్కు బిక్కుమంటూ బతికినాం, ఇవాళ కొంచెం ధైర్యం వచ్చింది, కానీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు నెల రోజులలో మూసి ప్రక్షాళన మొదలు పెడతాం, బీజేపీ నాయకుల మీద బుల్డోజర్లు ఎక్కిస్తాం, ఎవడడ్డం వచ్చినా ఊరుకునే లేదు, ఏ రాజేందర్ నీకు పిచ్చి కుక్క కడితే చచ్చిపోతామని చెప్పి ఎప్పుడైతే హెచ్చరికలు చేస్తూ ఉన్నాడో ముఖ్యమంత్రి కాబట్టి, ముఖ్యమంత్రి దగ్గర అనేక రకాల హంగులు ఉంటాయి కాబట్టి అవి విన్నప్పుడల్లా ఏమై ఏమవుతుందంటే వీళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మూసి అటుపక్కకి ఇటుపక్కకు ఉన్నటువంటి పేదల